ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 75-80% మంది సమాజంలో ఎవరిని తీసుకున్నా ఓవర్ వెయిట్ ఉంటున్నారు. ఉండవలసిన బరువు కంటే 7-8 కేజీలు 10 కేజీల లోపు ఎక్కువ ఉన్నవారు ఎంత పర్సంటేజ్. 40-50% మంది ఒబిసిటీతో కనపడుతున్నారు. ఉండవలసిన బరువు కంటే 10 కేజీలు దాటి ఎక్కువ పెరిగి ఉన్నవారు. ఒక 5% 10% జనం చూస్తే మార్బిడ్ ఒబిసిటీ, ఉండవలసిన దానికంటే 25 కేజీలు దాటి పెరిగిన వారు కనపడుతూ ఉన్నారు. ఈ obesity, morbid obesity, over weight ఉన్న వారికి తొడల మధ్యలో, పిరుదుల భాగంలో కొవ్వు ఎక్కువగా పేరుకుని ఉంటుంది. గజ్జల భాగంలో, చంకల భాగంలో కూడా కొవ్వు ఎక్కువ ఉంటుంది. ఇలాంటి భాగాల్లో కొవ్వు ఎక్కువ పేరుకోవటం వల్ల ఆ భాగాల్లో కదలికల వల్ల మనం నడిచినప్పుడు, పనిచేసుకున్నప్పుడు రాపిడికి గురై ఆ హీట్కి ఎక్కువ చెమటలు పట్టేస్తూ ఉంటాయి. పైగా ఆ భాగాల్లో కొవ్వు ఎక్కువ పేరుకోవటం వల్ల గాలి కూడా సరిగా ఆడదు. గాలి ఆడనందువల్ల అక్కడొచ్చిన చెమటలు త్వరగా ఆవిరి కావు, ఆ హీట్కి ఎక్కువ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి గజ్జల భాగాల్లో, చంకల భాగాల్లో, పిరుదుల మధ్య భాగాల్లో గాలి ఆడక వచ్చిన చెమటలు నిలవుండి ఆ నిలవున్న చెమట లోపలికి మెల్లగా గాలిలో ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ క్రిములు ఆ భాగాల్లో చేరి నిలవుండి మెల్లగా ఆ భాగాల మీద వాటి ప్రభావాన్ని చూపటం మొదలు పెడతాయి. అంచేత లావున్న వారికి పిరుదుల మధ్యలో కూడా స్కిన్ మారిపోయి ఒరుసుకుపోయి ఉండటం, లైట్గా స్కిన్ అక్కడ లేచిపోయి ఎర్రెర్రగా తెల్ల తెల్లగా అట్లా ఉండటం అలా జరుగుతూ ఉంటుంది. గజ్జల భాగాల్లో కూడా కొంతమందికి రాపిడికి గురై ఒరుసుకుపోవటం, అక్కడ మంట పుట్టడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. తొడలు ఎక్కువ ఉన్న వారికి పరిగెడుతున్నా నడుస్తున్నా కూడా తొడల రాపిడికి మంటగా అనిపిస్తుంటాయి. చంకల్లో కూడా దురదలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సంబంధమైన సమస్యలతో ఉన్నవారికి ఈ మూడు భాగాల్లోనూ ఉపశమనం కలిగించడానికి కొన్ని ప్రత్యేకంగా ఉపయోగపడే న్యాచురల్ రెమెడీస్ని ఇప్పుడు నేను తెలియచేస్తాను. మొట్టమొదటగా తొడల భాగంలో, గజ్జల భాగంలో కొవ్వెక్కువ ఉన్న వారికండి కట్ డ్రాయర్స్ వాడకుండా ఉంటే మంచిది. ఫుల్ డ్రాయర్ వాడటం మంచిది. ఎందుకంటే ఆ కట్ డ్రాయర్లకి కట్ట మన గజ్జ భాగం కట్ అయిన భాగంలోనే అది వెళ్ళి దాని అంచు ఉంటుంది. ఈ రాపిడికి ఆ కట్ డ్రాయర్ కలిగించే ఒత్తిడికి ఆ స్కిన్ ఇరిటేట్ అవుతుందన్నమాట. కాబట్టి ఆ భాగంలో కాస్త ఒరుసుకుపోవటానికి, పుండు పట్టడానికి కట్ డ్రాయర్స్ ఒక కారణం అవుతాయి లావున్న వారికి. కాబట్టి ఇలాంటి వారు ఫుల్ డ్రాయర్స్ వాడుకుంటే తొడ వరకు కొంత డ్రాయర్ అంచు వెళుతుంది తప్ప గజ్జ భాగంలో అంచు ఉండదు. ఇలాంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఒబిసిటీ ఉన్నవారు, తొడలు ఎక్కువ ఉన్నవారు, గజ్జ భాగంలో కొవ్వు ఎక్కువ ఉన్నవారు ఇలా జాగ్రత్త పడితే అక్కడ రాపిడి రాకుండా ఉంటుంది. ఇది మొట్టమొదటి విషయం. రెండవది, గజ్జల భాగంలో, పిరుదుల మధ్య భాగంలో ఈ లావుగా ఉన్న వారికి ప్రధానంగా స్త్రీలైతే యూరిన్కి వెళ్ళినప్పుడు ఆ యోని భాగంలో కాస్త శుభ్రంగా కడుక్కుంటారు, ఆ మర్మావయవాన్ని శుభ్రం చేసుకుంటారు. అంతవరకే కడుగుతారు కానీ గజ్జల భాగంలో కడగరు.
కానీ ఇప్పుడు నేను చెప్పే సలహా ఏమిటంటే, ఇది ప్రాక్టికల్గా నేను ఎన్నో వందల మందికి చేసి చూపించాను. ఎంత బాగా ఉందండి ఇప్పుడు ఆ భాగాలు అసలు ఇబ్బంది లేదని ఎన్నో వేల మంది ఈ సలహాలు పాటించిన వారు చెప్పగా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఈ విషయాన్ని. మీరు అవకాశం ఉన్న మేరకు యూరిన్కి వెళ్ళినప్పుడు స్త్రీలు ముఖ్యంగా ఆ యోని భాగం దగ్గర మూత్రం పోసిన భాగాలే కాకుండా గజ్జల భాగంలో కూడా కాస్త కడుక్కునే అవకాశం ఉన్నప్పుడల్లా కడుక్కోవటానికి ట్రై చేయండి. రెండు భాగాలు అటు ఇటు చేయి పెట్టేసి, చెయ్యి కాస్త తడిపేసి వెనక్కి తీసుకెళ్ళి రెండు పిరుదుల మధ్య భాగంలో కూడా ఒక్కసారి ఆ తడి చేతిని 2 సార్లు అట్లని క్లీన్ చేసుకుని మళ్ళీ అట్లా అన్నారనుకోండి, పిరుదుల మధ్యలో కూడా చెమట క్లీన్ అయిపోతుంది. అక్కడ ఒరిపిడికి రాపిడికి గురవ్వకుండా, దురదలు రాకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా, అక్కడ స్కిన్ కలర్ మారకుండా ఉండటానికి ఇది బెస్ట్ టెక్నిక్ అన్నమాట. ఇక రెండవది ఏమండి, మరి ఇట్లా కడుక్కోమంటున్నారు నీళ్లు పెట్టి, మాకు అట్లా కడుక్కోవటానికి కుదరదు, బట్టలు అట్లా తడుస్తాయి కదా, ఇబ్బంది కదా అనిపించవచ్చు. ఇలాంటి వారికి ఇంకో సొల్యూషన్ ఉందండి. వెట్ టిష్యూస్ ప్యాక్స్ అమ్ముతారు చిన్న చిన్నవి, అవి జేబులోనో హ్యాండ్ బ్యాగులోనో వేసుకుని వెళ్ళిపోండి. మామూలుగా టిష్యూ పేపర్లు మీరు పెట్టుకుంటారా పొడివి, అవి ఉంచుకోండి. కానీ వెట్ టిష్యూ పేపర్స్ యాంటీసెప్టిక్ లోషన్స్తో కొన్ని కెమికల్ కాంపౌండ్స్తో చక్కగా చేస్తారు కాబట్టి వాటిని మీరు యూరిన్కి వెళ్ళినప్పుడు, ఎప్పుడైనా వాష్రూమ్కి వెళ్ళినప్పుడల్లా గజ్జల భాగంలో, పిరుదుల భాగంలో వెట్ టిష్యూతో ఒక్కసారి తుడిచేసి పారేసేయండి. అసలు ఇలాంటి ప్రాబ్లం మీకు రాకుండా ఎంత చక్కగా హెల్ప్ చేస్తాయో. ఇది రెండవదిగా ఉపయోగించుకోండి. మగవారైతే అక్కడ కడుక్కోవడానికి ఇబ్బంది, ప్యాంట్లు అండర్వేర్ తడుస్తాయి కాబట్టి ఒక్కసారి యూరిన్కి వెళ్ళినప్పుడు బట్టలు కిందకి లాగేసుకోవటం, గజ్జలో పిరుదుల మధ్యలో వెట్ టిష్యూతో తుడిచి పడేయండి. ఇది మంచిగా ఉపశమనం కలిగిస్తుంది మీకు. మధ్యలో 2 సార్లు కనుక 3 సార్లు ఇట్లా చేశారంటే ఆ ఇన్ఫెక్షన్ క్రిములు పెరగవు, దురదలు ఇరిటేషన్స్ రాకుండా ఉంటాయి. మూడవది, ఆ భాగాల్లో దురదలు ఎక్కువ ఉన్నవారు వేపాకు నూరేసి కాస్త పసరు తీసేసి ఆ పసరు అక్కడ రాసుకుని ఇంట్లో ఏదైనా పని చేసుకునేటప్పుడు ఒక అరగంట గంట ఉంచుకుని తర్వాత స్నానం చేయండి. న్యాచురల్గా ఇన్ఫెక్షన్ తగ్గుతుంది అక్కడ, ఇంకేమీ రాయక్కర్లా. ఒరిపిడి గురై అక్కడ స్కిన్ మారిపోయి పుండులాగా పడి అట్లా ఉందనుకోండి, మీరు అండర్వేర్ వేసుకునేటప్పుడు కొబ్బరి నూనె ఆ భాగాల్లో రాసుకుని, గానుగాడించిన కొబ్బరి నూనె తెచ్చుకోండి, అది రాసేసుకుని మీరు బట్టలు ఇన్నర్స్ వేసేసుకుని వెళ్ళిపోతే అక్కడ రాపిడికి గురవదు, ఇక మంట మండదు. అదే నడిచేటప్పుడు, జాగింగ్ చేసేటప్పుడు, పనుల్లో బాగా నడిచి తిరిగేవాళ్ళు మనకి తొడల భాగానికి కూడా కొంచెం ఆయిల్ రాసేసుకుని వెళితే ఆయిల్ ఫ్రిక్షన్కి రాపిడి తగ్గుతుంది, మంట తగ్గుతుంది అనమాట. ఇలా చేయటం వీళ్ళకి మంచిదనమాట. ఇక గజ్జల భాగాల్లో, పిరుదుల భాగాల్లో మధ్యలో ఒరిపిడి కానీ పుండు కానీ ఏమైనా ఉండి ఇబ్బంది అవుతుంటే రాత్రిపూట పడుకునేటప్పుడు కాస్త ఫ్రీగా ఇన్నర్లు ఏం వాడకుండా లూజ్గా గాలాడే దుస్తులు ధరించటం, ఆ దుస్తులు వేసుకునే ముందు పసుపు గజ్జల భాగాల్లో పిరుదుల మధ్యలో కొంచెం రాసేసుకుని ఒరిజినల్ క్వాలిటీ పసుపు అట్లా పడుకోవటం మంచిదన్నమాట. అప్పుడు శుభ్రంగా ఫంగల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పూర్తిగా తగ్గిపోతుంది. ఇక చివరిగా ఇంకొకటి ఏంటంటే చంకల్లో కూడా చాలామందికి దురదలు వస్తుంటాయి. ఈ మధ్య చంకల్లో చిన్న చిన్న కాయలు, గడ్డలు, కురుపుల్లాగా వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటిది రాకుండా ఉండాలంటే స్నానం చేసేటప్పుడు మనకి మెత్తటి బ్రష్లు ఉంటాయి, కాళ్ళు రుద్దుకుని ఒళ్ళు రుద్దుకుని, ఆ బ్రష్లతో చంకలు రుద్దండి. సబ్బులు పెట్టి రుద్దినా పోవు, డెడ్ సెల్ లేయర్, టాక్సిన్స్ ఎక్కువ రిమూవ్ అవటానికి అలాంటి దాంతో నిమ్మకాయ రసం పిండేసిన చెక్కలు ఉంటాయి కదా, దాన్ని అక్కడ రుద్దేసేయండి. తర్వాత బ్రష్ చేసేయండి, శుభ్రంగా భలే క్లీన్ అయిపోతుంది అనమాట ఆ భాగాల నిమ్మరసం వాడేసరికి. ఇలాంటి ప్రికాషన్స్ ఒబిసిటీ ఉన్నవారు, కొవ్వు ఎక్కువ ఉన్నవారు, పిరుదులు గజ్జల భాగాల్లో, చంకల భాగాల్లో దురదలు ఎక్కువ ఉన్నవారు ఉపయోగించుకుంటే న్యాచురల్గా ఆ భాగాల్లో కలర్ మారకుండా, దురదలు రాకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా తగ్గుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.